పూర్తి అర్హతలు ఈమెకే ఉన్నాయి రేపు ఎమ్మెల్యే క్యాండిడేట్ గా డౌట్ లేదు మళ్ళీ చెప్తున్నా నెక్స్ట్ ఎమ్మెల్యే అభ్యర్థి సంగారెడ్డి నియోజకవర్గం నుంచి నిర్మలనే ఉంటది సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ లేదా మన మహేష్ గౌడ్ పిసిసి ప్రెసిడెంట్ గానీ లేదు జగన్ నువ్వే ఉండని చెప్పినా నేను నెక్స్ట్ ఎలక్షన్ లో సంగారెడ్డి నుంచి పోటీ చేయను ఇక్కడ నుంచి నిర్మలనే ఉంటది ఇక దాంట్లో నో డౌట్ మీరు ఆల్రెడీ క్యాండిడేట్లను డిసైడ్ చేసుకుని వచ్చేసారు అయినా నా అభిప్రాయం మీకు చెప్తున్నా ఫస్ట్ ప్రయారిటీ పది సంవత్సరాలు మనము తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ కార్యకర్త అయితే కాంగ్రెస్ జెండా పట్టుకొని గ్రామాలలో పనిచేసిన వాళ్ళకే సర్పంచ్ టికెట్లు ఇవ్వండి ఇది క్లియర్ స్టాండ్ పైసలు లేని సామాన్య కార్యకర్త ఉన్నా సరే అతనికే టికెట్ ఇవ్వండి అధికారం వచ్చిన తర్వాత ఎవరైతే జాయిన్ అవుతున్నారో వాళ్ళెవరికి కూడా బీఫారాల్ ఇవ్వబడదు